నమస్కారం అండి ఇందాక ఒక వికారం ప్రెస్ మీట్ ఏదో వీడియో మాట్లాడి పెట్టింది మా గౌరవ ఎమ్మెల్సి గారు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అయ్యా రైట్ రాయల్ గా మా నాయకుడు రెడ్ క్రాస్ చైర్మన్ గా ఉండడం మీకు ఇష్టం లేకపోవడంతో మీరు పెడుతున్నటువంటి ఒత్తిళ్లకి ఆయన భయపడే రకమైతే కాదు కానీ ప్రజాక్షేత్రంలో ఆయన ప్రజాసేవ ఎంత చేశాడనేది జిల్లా ప్రజలందరికీ తెలుసు కరోనా టైంలో నువ్వు చెప్తున్నటువంటి మీ సారు నారాయణ గారు హైదరాబాద్ లో దాక్కుంటే మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు కరోనాని కూడా లెక్క చేయకుండా జిల్లా పేద ప్రజలకి సర్వీస్ చేసి రాష్ట్రపతి అవార్డు గ్రహీత మా గౌరవ ఎమ్మెల్సీ గారు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అది నీకు తెలుసో తెలియదో అయ్యా ఏం మాట్లాడావు సుదీర్ఘంగా ముప్పై నిమిషాలు మాట్లాడావు ప్రెస్ మీట్ లా మాట్లాడే ఐవర్లు కదయ్యా అట్టే మాట్లాడతారులే తెలియదనిక మీ ఐవర్ని అడుగు చెప్తాడు పాఠాలు చెప్పిన గురువులు కదా అన్ని నిమిషాలే మాట్లాడతారు నిజాలు మాట్లాడతారు నిజాయితీగా ఉంటారు నీలాగా సొల్లు మాటలు సోది మాటలు వికార మాటలు మాట్లాడే వాళ్ళు కాదు మా నాయకులు ఏమన్నావు నువ్వు ఎంఓయు అడిగారు అని అన్నావు అడిగారు ప్రెస్లో చెప్పారు నిజాలు చెప్పారు నీకు దమ్ముంటే అసలు నీదేంది నారాయణ గారు గురించి మాట్లాడారు మా నాయకుడు నారాయణ గారు ప్రెస్ మీట్ పెడతారు కదా నువ్వెందుకు మధ్యలో ఓ చించుకొని మధ్యలో వచ్చేస్తావు నువ్వెంత చించుకున్నా అయా వెంకటరమణ అన్న నువ్వెంత చించుకున్నా నీకేమైనా పెద్ద పదవి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు ఆ రోజులకి మేక వేసుకునే పదవి ఒకటి ఇచ్చాడు నీకు నీకు ఇచ్చిన పదవి అది నువ్వు ఎగిరి దంచినా కూడా ఎంత అవమానంగా మాట్లాడుతున్నావయ్యా నువ్వు సాటి సామాజిక వర్గం అని వాడని లేదే ఇంకా మా లాంటి వాళ్ళని ఎంత నిజంగా మాట్లాడతావు నువ్వు అయా వెంకటరమణ రెడ్డి నువ్వన్నా ఒక్క రెడ్డివే పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మా నాయకుడు రెడ్డి సన్నగా ఉండాడు అనుకుంటున్నావేమో కరెంటు కూడా సన్నగానే ఉంటది ముట్టకుండా తెలుసు దాని పవర్ ఏందో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏదో ప్రతిపక్షంలో ఉండమనుకుంటున్నావేమో నువ్వు ఎక్కడున్నా నిజాయితీగా ఉండడం మా లాంటి నాయకులకి మేము నమ్ముకున్న నాయకులైనటువంటి అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా తెలిసిన విషయాలు అబద్ధాలు చెప్పడం నీలాగా గొంతేసుకొని ఏదో యాసలో ఎందుకు మా నాయకుడు బచ్చానా నువ్వు బచ్చావు కాబట్టే చంద్రబాబు నాయుడు నీకు చిన్న బచ్చాకి ఇచ్చిన పదవే ఇచ్చాడు ఈ రాష్ట్ర ప్రజలకి జిల్లా ప్రజలకు కూడా తెలుసు ఏదేదో మాట్లాడుతా ఉన్నావు ఇంకా ఏం మాట్లాడు రెండో రెడ్ క్రాస్ ఎప్పుడు పెట్టారో మా నాయకుడికి తెలియదు అన్నావు సేవ చేసేవాడు నిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకు సేవ చేసేవాడు చైర్మన్ అయితే నీకు వచ్చి నిప్పేంటయ్యా మనోహర్ రెడ్డిని వెనుపోట పొడిచాడా మా నాయకుడు ప్యానల్ మొత్తం గెలిచి నీకు సబ్జెక్ట్ తెలియదు వెంకటరమణ అన్న మా ప్యానల్ అంతా మా నాయకుడు చైర్మన్ అయినటువంటి ప్యానల్ అంతా గెలిచి ఆ ప్యానెల్ సభ్యులందరూ కలిసి చైర్మన్ ని ఎన్నుకున్నారు ఏంది చుక్క బ్లడ్ ఇచ్చావా అని అడిగావా నువ్వు ఇచ్చా ఏ రోజైనా చుక్క బ్లడ్ అసలు నీ బాడీలో బ్లడ్ ఉందే మా నాయకుడు నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా బ్లడ్ క్యాంప్ నిర్వహించాడు ఫీల్ అవ్ నేను నిన్ను మాట్లాడే అర్హత కలిగిన దాన్ని ఎందుకనంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నిన్ను సస్పెండ్ చేయకుండా అడ్డం పడినటువంటి నీ సోదరుని నేను కాదంటావా ప్రతిపక్షంలో ఉండాలని ఉండామని అవహేళన చేస్తూ మాట్లాడతావా ఏరా గీరా అని మాట్లాడతావా ఇదే నా నీ తల్లిదండ్రులు నీకు నేర్పించినటువంటి సంస్కారం సాటి సామాజిక వర్గం బిడ్డనన్నా ఇంకితం కూడా లేదా నీకు ఇంకా మా లాంటి వాళ్ళని ఎంత నీచంగా మాట్లాడతావు నువ్వు ఏదన్నా ఉంటే పద్ధతిగా నువ్వేదో లొసుగులు బయట పెడతానన్నావు కదా బయట పెట్టు మా నాయకుడు ఎక్కడన్నా తప్పు చేస్తుంటే నువ్వు పద్ధతిగా మాట్లాడుతూ నారాయణ సార్కి కూడా నేను ఒక విషయం చెప్పాలండి ఎందుకండి కోతులతో కొండ ముచ్చు కొండ ముచ్చులతో మాట్లాడిస్తారు మీ గౌరవాన్ని ఎందుకండి తగ్గించుకుంటారు మా నాయకుడు ఒక గురువుగా విద్యా వ్యవస్థ స్థాపించినటువంటి నాయకుడుగా ఒక ఎమ్మెల్సీగా మూడు జిల్లాలకు ఎమ్మెల్సీగా ఉన్నారు మీరు గౌరవంగా మాట్లాడండి గౌరవమైనటువంటి వ్యక్తుల చేత మాట్లాడించండి సబబుగా మేము కూడా సమాధానం చెప్తాం కదా నారాయణ సార్ ఎందుకు కోతుల చేత మాట్లాడిస్తారు మీరు సంస్కారం తెలియని వ్యక్తుల చేత ఎందుకు మాట్లాడిస్తారు ఆయనకి ఇంకేం పదవి రాదు కదా ఆ రొయ్యలకి మేత వేసుకునే పదవి ఏదో ఇచ్చారు కదా ఆ మేత వేసుకుంటా ఉండమని చెప్పండి నేను ఒక ఉన్నానమ్మా అని తగుదినమ్మా అని వస్తూ ఉంటాడు మాట్లాడితే ఒకసారి ఇకపోతే ఏదో స్కూల్స్లో స్పాట్ పెట్టి బెదిరించామా ఏం బెదిరిస్తావా నువ్వు స్కూల్స్కి మీ నారాయణ సార్ కూడా స్కూల్స్ పెట్టున్నారు కదా మేము గతంలో అధికారంలో ఉన్నాం కదా ఒక్క స్కూల్కి పర్మిషన్ తెచ్చి నాలుగు స్కూల్స్ రన్ చేసుకున్నారు కదా అందరికి తెలిసిన విషయమే కదా ఏం చేశారని మా సార్ని ఇంత అవహేళనగా మాట్లాడుతున్నావు నువ్వు స్కూల్స్ నడపగలవా ఏం రేపు మేము అధికారంలోకి రామా మళ్ళీ నువ్వు శాశ్వతం అనుకుంటున్నావా ఏదైనా నిజాలు నీతిగా మాట్లాడండి బెదిరించి తప్పుడు కేసులు పెట్టి ఇరికిస్తాము ఇవన్నీ చల్లవరమణ ఎందుకనంటే జిల్లా ప్రజలకు తెలుసు మాట్లాడుతున్న నా గురించి కూడా తెలుసు ఒక సీనియర్ నాయకురాలుగా మాట్లాడుతున్నా ఇంకొకసారి మా నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఏదైతే మాట్లాడారో దానికి సమాధానం నిజాయితీగా మాట్లాడండి దానికి ఏదన్నా ఉంటే మేము సమాధానం చెప్తాం అంతేగాని ఎరా ఏందిరా సంస్కారం నేర్పించలేదని తల్లిదండ్రులు మంచి కుటుంబం నుంచి వచ్చావు కదా రవణన్నా ఇలా మాట్లాడబాక రవణ అన్న కాదు మాట్లాడడం కరెక్ట్ కాదు మా ఎమ్మెల్సీ గారు రైట్ రాయల్ గా రాజీనామా చేశారు ఏదన్నా ఉంటే పత్రికాముఖంగా మీరు ఏదన్నా అడగదలుసుకుంటే నారాయణ సార్ మంచి వాళ్ళ చేత మీలాంటి వాళ్ళు లేకపోతే మీ కింద విజ్ఞత కలిగినటువంటి నాయకుల చేత మాట్లాడించండి తప్ప ఇలాంటి వాళ్ళ చేత మాట్లాడించి మీ పరువు పోగొట్టుకోవద్దని చెప్తున్నా ప్యానలే గెలవకుండా చైర్మన్ ఎట్టా అవుతారు సార్ నారాయణ సార్ ఏం తెలుసు సార్ కొంచెం మీరన్నా మాట్లాడించేటప్పుడు మంచి వ్యక్తుల చేత మాట్లాడించండి సార్